Hello friends, good morning. Breakfast అయ్యిందా ఫ్రెండ్స్? ఏం చేశారు? నేనైతే ఈరోజు టేస్టీగా రెండు రకాల బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి, స్వీటు మరియు హాటు. మామిడికాయలు ఇలా తీసుకొని తొక్క తీసేసి వీటిని తురుముకోవాలి. ఇవి కొబ్బరి కొబ్బరి కాస్త తీయగా ఉంటాయి కాబట్టి ఈ మామిడికాయలు తీసుకున్నాను, కలంకాయలు. వీటితో చేసుకుంటే బాగుంటుంది. ఇక ఇందులో షుగర్ వేసేసుకొని కలిపేసుకున్నాను. తర్వాత ఇలాచి పొడి కూడా వేసేసుకొని షుగర్ అంతా కలిపేసి స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టేసి అందులో ఈ గుజ్జంతా వేసేసి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. హల్వాలాగా అవుతుంది చూడండి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. బ్రెడ్తో తినచ్చు, చపాతీతో తినచ్చు, పూరితో తినచ్చు, తర్వాత అలానే తినచ్చు, ఎన్నో రకాలుగా తినచ్చు. ఇది హెల్దీ కూడా. కాకపోతే ఇందులో షుగర్ వేయకుండా బెల్లం వేస్తే బాగుంటుంది. నేనైతే షుగర్ వేసాను, మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోండి. ఇలానే వేడివేడి తినచ్చు, లేదంటే చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా కేక్ లాగా చేసుకొని కూడా తినచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. పుల్లగా తీయగా కమ్మగా ఉంటుంది. ఇక నేనైతే ఇలా స్వీట్ తయారు చేసాను. దీని కాంబినేషన్లో కొద్దిగా హాట్ ఉండాలి కాబట్టి పెసర పునుగులు కూడా చేశాను. టమాటా చట్నీ ఇలా ఉల్లిపాయ కొత్తిమీరతో తింటున్నాను. మీరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.